Everyone, welcome to our channel Life Dream Education. Eighth class తెలుగుకు సంబంధించినటువంటి కవి పరిచయాలు చూస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు మనము ఈ వీడియోలో డాక్టర్ వేముగంటి నరసింహాచార్యుల గురించి చూద్దాము. లెసన్ వచ్చేసి మంజీరా లెసన్. ఈ లెసన్ని రచించిన వాళ్ళు డాక్టర్ వేముగంటి నరసింహాచార్యులు. ఇప్పుడు ఇతని హిస్టరీ, జననం, పేరెంట్స్, రచనలు, బిరుదులు, ప్రత్యేకతలు చూద్దాం. ఓకే, అంతకంటే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, ఉపయోగపడే వాళ్ళు, చదువుకి ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు, ఎడ్యుకేషన్కి ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు దయచేసి మన ఛానల్లోని వీడియోస్ ఒక్కసారి వాచ్ చేయండి. వీడియోస్ నచ్చితే గనక వీడియోస్ని లైక్ చేయండి, ఇంకొకరికి ఉపయోగపడతాయి అనుకుంటే షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో చెబితే నేను అలాంటి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. Okay, let's get start the video. Vemuganti నరసింహాచార్యుల గారి జననం వచ్చేసి సిద్దిపేట జిల్లా సిద్దిపేటలో జన్మించారు. వీరి పేరెంట్స్, తల్లిదండ్రులు వచ్చేసి రామక్క రంగాచార్యులు వీరి తల్లిదండ్రులు. ఈయన రచనల్లో పద్యకావ్యాలు, గేయకావ్యము, కావ్యఖండిక ముఖ్యమైనవి. వీటిలో పద్యకావ్యాల్లో వచ్చేసి తిక్కన రామదాసు అనేటటువంటి పద్యకావ్యాలను రచించాడు. అండ్ గేయ గేయకావ్యంలో మంజీర నాదాలు అనేటటువంటి గేయకావ్యం రచించడం జరిగింది. అలాగే కావ్యఖండికలో వచ్చేసి వివేక విజయం అనేటటువంటి కావ్యఖండికను రచించడం జరిగింది. ఇవే కాకుండా, అంటే ఈ పద్యకావ్యాలు, గేయకావ్యము, కావ్యఖండిక మాత్రమే కాకుండా వీటితో పాటు నలభై పుస్తకాలు కూడా ఈయన రాయడం జరిగింది. ఓకే, ఇవి ఇతని రచనలు, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి బిరుదులు. బిరుదుల్లో చాలా చాలా ఇంపార్టెంట్ అని గుర్తుపెట్టుకోండి. కవి కోకిల, కావ్య కళానిధి, విద్వత్ కవి. కవి కోకిల, కావ్య కళానిధి, విద్వత్ కవి, ఇవి వేముగంటి నరసింహాచార్యుల యొక్క బిరుదులు. అలాగే ఇతనికి తెలుగు యూనివర్సిటీ వాళ్ళు గౌరవ డాక్టరేట్ డాక్టరేట్తో సత్కరించడం జరిగింది. తెలుగు యూనివర్సిటీ వాళ్ళు వేముగంటి నరసింహాచార్యులు గారిని డాక్టరేట్తో గౌరవించడం జరిగింది. ఈయన ప్రత్యేకతల్లోకి వెళ్తే గనక ఇతను సాహితీ వికాస మండలి సంస్థను మరియు మెదక్ జిల్లా రచయితల సంఘంను స్థాపించారు. ఈయన పుట్టింది సిద్దిపేట జిల్లాలో, అది అప్పుడు మెదక్ జిల్లా కాబట్టి ఆ మెదక్ జిల్లాకి సంబంధించినటువంటి రచయితల సంఘంను స్థాపించారు. అండ్ సాహితీ వికాస మండలి సంస్థను స్థాపించి సాహిత్య వికాసానికి ఇతను కృషి చేయడం అనేది జరిగింది. అలాగే ఈయన రచనలు అన్నీ కూడా చక్కని దారతో, అంటే అందరికీ అర్థమయ్యే విధి విధంగా చక్కని దారతో సరళ పదాలతో శోభిల్లుతూ ఉంటాయి. ఇవి ఈ ఈయన రచనల్లోని తెలంగాణ భాష ఇంపు సొంపు పాఠకులను పరవశింపజేస్తాయి. అంటే ఈయన రచనలు చక్కని దార సరళ పదాలతో మాత్రమే కాకుండా ఈయన రచనల్లో వచ్చేసి తెలంగాణ భాష అనేది కొట్టుమిట్టాడుతున్నట్టుగా కనిపిస్తుంది, పాఠకులను పరవశింప చేస్తూ ఉంటుంది. ఇది వేముగంటి నరసింహాచార్యుల గురించి. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ కవి గురించి చూస్తాం. Okay, thanks for watching.